తెలంగాణ సాయుధ పోరాట చరిత్రను బీజేపీ వక్రీకరిస్తుందని యాదాద్రి భువనగిరి జిల్లా సిపిఎం కార్యదర్శి జహంగీర్ అన్నారు.
సెప్టెంబర్ పదిహేడు పురస్కరించుకొని తెలంగాణ సాయుధ పోరాట వారోత్సవాలను సిపిఎం నిర్వహిస్తుంది. ఈ సందర్భంగా రేణికుంట కొలనుపాక ఆలేరులో తెలంగాణ అమరవీరుల స్మారక స్తూపాల వద్ద నాయకులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు నరసింహ, దూపటి వెంకటేష్, ఎంఏ అక్బాల్, జూకంటి పౌల్, మిట్ట శంకర్తో పాటు కళాకారులు పాల్గొన్నారు.
పోరాట వీరులు రోజు పోరాటం చేస్తున్నారు.
వీర తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట వారోత్సవాలు యాదాద్రి భువనగిరి జిల్లాలో ఘనంగా నిర్వహిస్తున్నాం. ఈరోజు రేపు రెండు రోజులు పదహారు పదిహేడు తేదీల్లో పోరాట కేంద్రాలను సందర్శించి ప్రజల్లో చైతన్యం నింపేటటువంటి కార్యక్రమాన్ని, ఆనాటి పోరాట ఘట్టాలని ప్రజలకు తెలియజేయాలని చెప్పని కార్యక్రమాన్ని తీసుకున్నాం. మీ అందరికీ తెలుసు, ఆనాడు సాయుధ రైతాంగ పోరాటం పంతొమ్మిది వందల నలభై ఆరు నుండి యాభై ఒకటి వరకు కొనసాగింది. ఐదు సంవత్సరాల కాలంలో కమ్యూనిస్టులు సాధించినటువంటి అనేక ప్రజా విజయాలు కూడా నేటికి సాక్షాత్కారం అవుతున్నాయి మనకు. ప్రధానంగా కమ్యూనిస్టులు సాధించినటువంటి భూ సమస్య, భూ పంపిణీ అనేటువంటి సమస్యని ముందుకు తీసుకొచ్చి ప్రభుత్వం మెడలు వంచి సాధించినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. కమ్యూనిస్టులు స్వయంగా పది లక్షల ఎకరాల భూములు పంపడం, పంపిణీ చేయడం అనేటువంటిది ఒక గొప్ప విషయం. ఇదే కాదు, కౌలుదారి రక్షణ చట్టాన్ని సాధించింది కమ్యూనిస్టులు. అలాగే ప్రజలారా పోరాటాలోకి రండి, పోరాటాలే శరణ్యం అని చెప్పని ప్రజల్ని చైతన్యవంతం చేసింది కమ్యూనిస్టులు. ఇంకో విషయం ఇక్కడ గమనించాలి, ప్రజలందరికీ చదువు నేర్పి రాత్రి బడులు పెట్టి ప్రజలందరూ కూడా చైతన్యవంతం కావాలంటే చదువు పరిష్కారం అని చెప్పని ఆ రకంగా ప్రజలందరికీ చదువు నేర్పింది కమ్యూనిస్టు పార్టీ. అలాగే వెట్టిలో మునుగుతున్నటువంటి దొరల భూస్వాముల యొక్క దౌర్జన్యాలకు గురవుతున్నటువంటి పేదలు బానిసలుగా ఉన్నటువంటి పరిస్థితి నుంచి విముక్తి కలిగించింది కమ్యూనిస్టు పార్టీ. అలాగే రైతాంగ సమస్యల విషయంలో రైతులు, చిన్న సన్నకారు రైతులు కూడా ఆత్మగౌరవంతో బతకాలి అని చెప్పని ఆత్మగౌరవ పోరాటాన్ని చేసింది కమ్యూనిస్టు పార్టీ. అందుకే నాటి వీర తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం అదొక వర్గ పోరాటం, ఆత్మగౌరవ పోరాటం. కానీ ఈనాడు బీజేపీ ఒక దుర్మార్గమైనటువంటి ప్రచారాన్ని, చరిత్రను వక్రీకరిస్తున్నటువంటి విషయాన్ని మనం గమనిస్తున్నాం. ఆనాటి పోరాటంతో సంబంధం లేదు, పోరాటంలో కనీసం ఆనవాళ్ళు లేవు. పంతొమ్మిది వందల ఇరవై ఐదులో ఆర్ఎస్ఎస్ ఆవిర్భవించింది. పంతొమ్మిది వందల ఇరవై ఐదులో ఆవి ఆవిర్భవించినటువంటి ఆర్ఎస్ఎస్కు సాయుధ పోరాటంతో సంబంధం ఉందా? అలాగే స్వాతంత్ర ఉద్యమంతో సంబంధం ఉందా చూడాలి. అంతెందుకు, వీర సావర్కర్గా ఉన్నటువంటి పేరు పిలుస్తున్నటువంటి సావర్కర్ గారు తను ఏం కోరాడు? బ్రిటిష్ పాలకులకు లెటర్ రాశాడు. ఏమని? నేను లొంగిపోతాను, నేను మీకు ఏజెంట్గా పనిచేస్తాను, కాబట్టి నన్ను వదిలేయండి అని చెప్పి చెప్పాడు. క్విట్ ఇండియా ఉద్యమాన్ని బహిష్కరించింది కదా ఆర్ఎస్ఎస్ ఆనాడు. మరి సాయుధ పోరాటం, స్వాతంత్ర పోరాటంలో మీ పాత్ర ఎక్కడా? మీరు చరిత్రని ఎక్కరిస్తారా? కమ్యూనిస్టుల యొక్క పోరాటాలను వెక్కిరిస్తారా? ప్రజలు మిమ్మల్ని క్షమించరు. అందుకే ప్రజలారా తిరుగుబాటు చేయండి, దుర్మార్గమైనటువంటి ప్రచారాన్ని తిప్పికొట్టమని చెప్పని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అందుకే యాదాద్రి భువనగిరి జిల్లాలో ఈ కార్యక్రమాన్ని సిపిఎం పార్టీ జిల్లా కమిటీ తీసుకుంది. ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నారు. అందరికీ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ రెండు రోజులు ఎక్కడెక్కడ సందర్శిస్తున్నారు ప్రాంతాలు?
ఈరోజు ఉదయం భువనగిరి పట్టణంలో శిలాఫలకం వేశారు. ఆనాడు సాయుధ రైతాంగ పోరాటంలో జైన్ మల్లయ్య గుప్తా గారు సాయుధ పోరాట నాయకుడిగా ఉన్నారు. రావి నారాయణ రెడ్డి గారు ఆ ప్రాంత నాయకుడు ఉన్నటువంటి ఆ కేంద్రాన్ని మేము ఈరోజు సందర్శించాం. రేణికుంట భయం, ఇప్పుడు కొలనుపాక నుండి ఆలేరు, గుండ్లగూడెం, అలాగే గుండాల మండలంలో పెద్ద పాఠశాల, సాయంత్రము సుంకిశాల వలిగొండ మండలం, రాత్రి సభ పులిగిలో జరుగుతుంది. రేపు పొద్దున్నే బ్రాహ్మణపల్లి వెళ్తాము. బ్రాహ్మణపల్లిలో కోదండరామరెడ్డి గారి యొక్క స్తూపాన్ని సందర్శిస్తాము. అక్కడ నుండి వెంకిర్యాల వెళ్తాము. వెంకిర్యాలలో సభ నిర్వహించి అలాగే పిలాయపల్లి గ్రామంలో వీరారెడ్డి గారి యొక్క స్తూపం దగ్గర ఓ సభ ఉంటుంది, ప్రదర్శన ఉంటుంది. అక్కడి నుండి నారాయణపురం మండలం గుడిమల్కాపురం వెళ్తాము. గుడిమల్కాపురంలో మధ్యాహ్నం సభా కార్యక్రమం ఉంటుంది. అలాగే సాయంత్రం రేపు సాయంత్రం నాలుగు గంటలకు రావి నారాయణ రెడ్డి గారి యొక్క స్తూపం దగ్గరికి వస్తాము. అక్కడ ప్రజాసభ జరుగుతూ ఉంది. రేపు రాత్రి మునిపంపుల గ్రామంలో అక్కడ విరోచితమైనటువంటి వీర తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం జరిగినటువంటి కేంద్రం అది. ఆ పోరాటంలో నాయకత్వం వహించినటువంటి అమరవీరులను స్మరించుకుంటూ రేపు సభ జరుగుతుంది. రేపు సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శివర్గ సభ్యులు జూలకంటి రంగారెడ్డి గారు ముగి ముగింపు సభకు వస్తున్నారు. కాబట్టి పదిహేను కేంద్రాల్లో ఏడు మండలాల్లో జరుగుతున్నటువంటి కార్యక్రమాన్ని మేము విజయవంతం చేయాలని చెప్పని ప్రజల్ని కోరుతా ఉన్నాం.